రైట్, ఇక్కడ కాంగ్రెస్ నయా ట్రెండ్, అసెంబ్లీలో ప్రతిపక్షాలు మాట్లాడేందుకు ఛాన్స్, గత ప్రభుత్వ తీరు భిన్నంగా. ఇక్కడ సభ టైం వేస్ట్ కాకుండా జాగ్రత్తలు, ప్రజాపాలన మెసేజ్ వెళ్లేలా ప్లానింగ్ చేసుకో ఉన్నారు. Very good. ఇది కాంగ్రెస్ నయా ట్రెండ్ సృష్టించింది. అసెంబ్లీలో ప్రతిపక్షాలు మాట్లాడేందుకు ఛాన్స్ ఇస్తుంది. వాళ్ళు ఏ పోయేది, వాళ్ళు మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఉన్నప్పుడు ఫస్ట్ రేవంత్ రెడ్డి చేస్తే రేవంత్ రెడ్డిని సస్పెండ్ చేయాలి, అతనికి వెళ్ళి బయట వేయాలి, వీళ్ళు సమగాడుకోవాలి. దొంగలు. అర్థమైందా? ప్రజలు అర్థమైందా? ఈ గాడిదల కన్నా ఈ యూట్యూబ్ ఛానల్ మాట్లాడే కొంతమంది నీచ్ కమీన వాళ్ళకన్నా అర్థం కావాలి. ఒకసారి 2018 తర్వాత, 2014 తర్వాత వీళ్ళ సుఖమైన అసెంబ్లీ ఎట్లా నడిచిందో చూడుర్రి. మొత్తం బయటికి సస్పెండ్లు బయట, సస్పెండ్లు బయట, సస్పెండ్ చేయడం బయట, బయటికి పంపించడం, తలపెట్టుకొని మాట్లాడుకోవడం, ఊకదంపుడు, డప్పులు కొట్టుడు, పాటలు పాడుడు, ఇక పొగుడు, మా దేవుడు, మా భగవంతుడు, మా సూర్యుడు, మా పొగుడే, పొగుడో కార్యక్రమమే తప్ప ఇలా భజన కార్యక్రమం గత ప్రభుత్వంలో ఉంటే ఇలా పాలన ఎవడు పోయి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా పొగుడో ఉండవు, ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది. మొత్తం చాలా ఘోరాతి ఘోరంగా. కాంగ్రెస్ ప్రభుత్వం మీ లెక్క పోవుడు డప్పు కొట్టేది ఒకటే ఉండే అసెంబ్లీలో. కేసీఆర్, కేసీఆర్ నమ హోర వీర అంటే కేసీఆర్, వీరుడు రా కేసీఆర్, సూర్యుడు రా కేసీఆర్, దేవుడు రా కేసీఆర్, భగవంతుడు రా కేసీఆర్, డప్పులే ఇక. ఇది తప్ప అసెంబ్లీలో ఏమీ లేదు. మళ్ళీ ఈ సన్నాసులు రేపు ప్రతిపక్షంలో మా కేసీఆర్, ప్రతిపక్షంలో కేసీఆర్. ఈ రాష్ట్రానికి గబ్బు లేపిందే కేసీఆర్. అది తెలియదు మీకు. ఎక్సలెంట్. మీరు ప్రతిపక్షాలకు ఛాన్స్ ఇవ్వడం, మాట్లాడేందుకు చాలా ఇంపార్టెంట్. గత ప్రభుత్వ తీరుకు భిన్నంగా ఉంది. సభ టైం వేస్ట్ కాకుండా ప్లాన్ చేసుకుంటూ చాలా మంచి పని.